ఇది ఇంకొకటి ఏంటంటే ప్రచురించటం. ఈ ప్రచురించటం అనేది, కవిత్వం ప్రచురించటం అనేది చూడండి, మరి ఆయన పొత్తూరి సుబ్బారావు గారు ఆయన ఒక పత్రికను పెట్టి చక్కగా మంచి కవిత్వాన్ని చాలామంది కవుల్ని ప్రోత్సహిస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్ గారు మరి చాలా కవితల సంపుటాలు వేస్తున్నారు. ఈ ప్రచురించటం అనే కృషి ఎవరు చెయ్యాలి? అసలు ప్రజల సంక్షేమం ఎవరు చూడాలి? పాలకులు చూడాలి. ప్రజల సంక్షేమంలో కవిత్వాన్ని ప్రచురించటం కూడా ఒక భాగం అని యునెస్కో వాళ్ళు చెప్పారు. కవిత్వాన్ని ప్రచురించటం జరుగుతున్నదా ప్రభుత్వం? ప్రచురించిన పుస్తకాలకు ప్రభుత్వం ఏమైనా కానీ వాళ్ళు పుస్తకాలు కొంటున్నారా? లేదు. ఏ ప్రభుత్వాలు వచ్చినా పుస్తకాలు కొనటం లేదు, పుస్తకాలు ప్రచురించటం లేదు. ఈ విషయంలో మళ్ళీ ప్రజల నుంచే ఈ చైతన్యం రావాలి. ప్రభుత్వం చేయాల్సినటువంటి కృషి కవిత్వాన్ని ప్రచురించాలి అని. ఇక నాలుగో అంశం యునెస్కో వాళ్ళు చెప్పింది కవిత్వాన్ని బోధించటం. ఇది బాగా పట్టుకోవాలి పాయింట్. కవిత్వాన్ని బోధించటం అంటే ఏంటి? పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి కవితల్ని పిల్లలకి పాఠాలు చెప్తాం, అది కవిత్వాన్ని బోధించటమా? అది కాదు వాళ్ళ ఉద్దేశం. అది నువ్వు చెప్పినా నేను చెప్పకపోయినా వాళ్ళు చెప్పాల్సిందే. తెలుగు పంతుళ్ళు ఉన్నారు. ఈ తెలుగు పంతుళ్ళు ఎక్కువ మంది తినటానికి పాఠాలు చెబుతున్నారు. తినటానికి కూడా పాఠాలు చెప్పని వాళ్ళు ఉంటారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి కూర్చొని పాఠం కూడా చెప్పకుండా తింటూ ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ అక్కడ ఇక్కడ తెలుగు పంతుళ్ళు మేము అనేవాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి? నేను ఒకడిని తెలుగు పంతులునండి. తెలుగు పంతుళ్ళు అనేవాళ్ళు చేతులు ఎత్తండి. రెండు రెండు మూడు నాలుగు ఐదు. ఏమండి, ఇక్కడ ఉన్నటువంటి అరవై మందిలో ఐదుగురు తెలుగు పంతుళ్ళు, అంటే మిగతా వాళ్ళకి పట్టలేదు. వాళ్ళు తెలుగు బోధిస్తారన్నమాట స్కూల్స్లో. వాళ్ళని అక్కడ పెట్టండి. బోధించటం, కవిత్వం బోధించటం, తెలుగు బోధించటం, అందులో భాగం వాళ్ళు చేస్తున్నారు లేదో మనకొద్దు. ఇక్కడ పాయింట్ ఏంటంటే కవిత్వాన్ని బోధించటం అంటే ఏంటంటే కవిత్వాన్ని రాయించటం. ఈ రాయించేవాడు పెట్టి పుట్టాలి, వాడికి అంత ఉండాలి ఇంత ఉండాలి అని అనుకునేవాడు ఎవడు కూడా బోధించడు. కవులు చాలామంది స్వార్థపరులు.
కవులు చాలామంది స్వార్థపరులు. వీళ్ళు వాళ్ళ కవిత్వం వాళ్ళు చదువుకొని నా కవిత్వం బాగుందని ఎవరన్నా నాలుగు మాటలంటే బాగుంటుంది అనుకుంటారు. అల్ప సంతోషులు, అల్ప సంతోషులు, స్వార్థపరులు కూడా, అన్ని లక్షణాలు ఉంటాయి కవులు, ఎక్కువ మంది కవుల్లో. ఆ కవితల గురించి బాగోలేదని అంటే మళ్ళీ ఎంతో బాధపడిపోతారు, మళ్ళీ మీటింగ్కి రారు, మళ్ళీ అక్కడికి వెళితే మన కవిత్వాన్ని విమర్శిస్తారు. ఇది చాలా జాగ్రత్తతో చేయాల్సినటువంటి పని. ఎవరైనా కవిత్వం రాయగలరని చెప్పి వాళ్ళని ప్రేమగా తీసుకొని వాళ్ళ కవిత్వాన్ని ఆదరిస్తూ దాన్ని ఎలా చెక్కుకోవాలి, ఎలా దాన్ని పెంచుకోవాలి, ఎలా దాంట్లో పరిమళాలు నింపుకోవాలి, ఇది చేయాల్సినటువంటి పని. ఇక్కడ ఒక వ్యక్తిని నేను ఇక్కడ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. పూసపాటి వారు ఒక్కసారి నిలబడండి సార్. అంతర్జాతీయ కవితా దినోత్సవం సందర్భంగా యునెస్కో వాళ్ళు చెప్పినటువంటి నాలుగవ అంశం కవిత్వాన్ని బోధించటం. ఆయన ఏం చేస్తున్నారు? ఈయన గుంటూరులో ఉండి ఎంతో విశిష్టమైన సేవ చేస్తున్నారు. మాకు ఆయన తెలియదు ఓ సంవత్సరం కిందటి వరకు కూడా. ఆయన వాట్సాప్ గ్రూపులు పెట్టి వాట్సాప్లో మీరందరూ కూడా కవిత్వం రాయొచ్చు, రావి రంగారావు చెప్పినట్టు మినీ కవితలే కాదు పద్యాలు కూడా రాయొచ్చు, నేను మీకు పద్యాలు నేర్పుతాను అని చెప్పి చాలా గ్రూపులు పెట్టి ఆయన పద్యాలు రాయిస్తున్నారు. అది నువ్వు ఏదైనా పద్యం రాయించు, నీ ఇష్టం, ఏదైనా కవిత్వం రాయించటం ముఖ్యం. ఆ పద్యాలు రాయిస్తూ ఆయనలో పద్యాలు రాయిస్తున్నందుకు ఆయన అభినందించాలి అంతర్జాతీయ కవితా దినోత్సవం సందర్భంగా. ఇంకా నెత్తిన పెట్టుకోవాలి ఆయన్ని. ఒక రకంగా చెప్పాలంటే ఎందుకు నెత్తిన పెట్టుకోవాలి? మూడు దశలుగా ఆ వర్క్షాపు ఆయన కండక్ట్ చేస్తున్నారు. పూసపాటి వారిని గురించి చెప్పటం ఇవాళ యునెస్కో వాళ్ళు చెప్పినటువంటి కవిత్వాన్ని బోధించటం అనే నాలుగవ ప్రక్రియకి సంబంధించింది కాబట్టి వారిని గురించి ఎక్కువగా మాట్లాడుతున్నాను, మిగతా వాళ్ళ గురించి మాట్లాడలేదని అనుకోవద్దు. ఏంటి ఆయన చేశారు? పద్యాన్ని రాయించటం మూడు దశలుగా ఆయన చేసి మూడు దశలుగా విద్యార్థుల్ని చేర్చుకొని ఆయన కవిత్వాన్ని బోధిస్తున్నారు.
అదే సబ్జెక్ట్ తెలుగు
పద్యాలు, గణాలు, గురువులు, లఘువులు ఇవన్నీ నేర్పుతారు ఒక దశలో.
ఇదే ఏదైనా పర్లేదు.
అది ఒక దశ. దానికి ఏం పేరు సార్ మొట్టమొదటి దానికి?
తెలుగు మొలకలు.
తెలుగు మొలకలు. అది తెలుగు మొలకలు అనేటటువంటి గ్రూపులో పద్యం అంటే ఏంటి, దాని ఛందస్సు ఏంటి, యతులేంటి, ప్రాసలేంటి నేర్పుతున్నారు.
వస్తే
ఇక రెండవ గ్రూప్ ఉంది, అందులో పద్యాన్ని చక్కగా రాయటం అన్నమాట. వాళ్ళు అనుకున్నటువంటి భావాల్ని పద్యాల్లో చక్కగా రాయటం, శైలి, ఒక కుంటకుండా మంచి నడక, అవన్నీ నేర్పుతున్నారు.
తెలుగు వనము.
తెలుగు వనం, తెలుగు మొలకలు, చూడండి ఆ పేర్లు కూడా మొలకలు, తెలుగు వనం తోట, అక్కడ ఏం చేస్తున్నారు అన్నమాట, పద్యాలు రాయిస్తున్నారు.
వనము.
ఇక మూడో దశ ఒకటి ఉంది,
తెలుగు కావ్య మథనం.
తెలుగు కావ్య మథనం. అది ఈ మూడో దశ చేర్చుకునేటువంటి వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళు ఏంటంటే పద్యం అందంగా రాయటం, చక్కని పోలికలు తీసుకోవటం, రకరకాల అలంకారాలు తీసుకోవటం, ఆ అలంకారాలు కూడా ఇంతకుముందు చెప్పినటువంటి పోలికలు కాకుండా సొంత పోలికలు తీసుకొని కవిత్వం రాయటం, జనరంజకంగా అర్థమయ్యేటటువంటి పద్ధతిలో రాయటం ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తి పూసపాటి వారు.
మంచిగా.
ఆయన నా దగ్గరకు వచ్చే వరకు కూడా నాకు ఆయన తెలియదు. ఆయన చేస్తున్నటువంటి ఆ విశేషమైనటువంటి కృషి నేను మనసా వాచ కర్మన వారిని ఈరోజు నేను ఈ అంతర్జాతీయ కవితా దినోత్సవం రోజు యునెస్కో వారు చెప్పినటువంటి ఆ కవిత్వాన్ని బోధించడం అనేటువంటిది చాలా తక్కువ మంది చేస్తున్నారు. అసలు లేదని నేను అన్నాను, చాలా తక్కువ మంది చేస్తున్నారు. పద్యానికి అలాంటి విశేషమైనటువంటి కృషి వారు చేస్తున్నారు. ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి, కొంతమంది పద్య సమస్యాపూర్ణలతో కవిత్వాన్ని బోధించడం ఉంది. సమస్యాపూర్ణలతో కవిత్వాన్ని బోధించడం అనేది ఒక పరిమిత ప్రయోజనం. అది ఒక రకంగా ఏంటంటే అది ఏదో ఆ సమస్యకి పరిష్కారం కనబడేట్టుగా పద్యం రాసుకుంటే వాళ్ళు సంతోషపడిపోయి అక్కడ ఆగిపోతున్నారు. వారు ఆ పని కాదు చేస్తుంది. అలా కొంతమంది కంది శంకరయ్య లాంటి వాళ్ళు చేస్తున్నారు. వీరు ఆ మార్గం ఎంచుకోలేదు. పద్యాలు రాయాలి, పద్యాలు రాయాలి, బాగా రాయాలి, అందంగా రాయాలి, మీరు కావ్యాలు వేయాలి. ఆ మూడో దశలో కావ్యాలు వేసే స్థితికి తీసుకొచ్చి విశేషమైనటువంటి కృషి చేస్తున్నారు.